2025 మార్చి నెలలో మకర రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ మకర రాశి వారికి 5 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి, అధికంగా శుభఫలితాలను అందిస్తున్నాయి. 65% శుభఫలితాలు రావడానికి అవకాశం ఉంది. 3 గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తూ కాస్త ఇబ్బందికర వాతావరణాన్ని అందిస్తున్నాయి ఈ మకర రాశి వారికి. 2025 మార్చి మాసంలో మకర రాశి వారికి అనుకూలంగా సంచరించే గ్రహాలు, వాటి వల్ల వచ్చే ఫలితాలని అనగా శుభ ఫలితాలని కనుక మనం పరిశీలిస్తే, ప్రధానంగా అష్టమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు మార్చి 14 తర్వాత తృతీయ భావంలో మీనరాశిలోనికి ప్రవేశించడం వల్ల జన సహకారం బాగా ఉంటుంది. అధికారుల నుంచి అభినందనలు అందుకుంటారు, ప్రభుత్వం నుంచి ఆదాయాన్ని అందుకుంటారు, తండ్రి సహకారం పుష్కలంగా లభిస్తుంది. రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు రావడానికి ఎంతగానో అనుకూల వాతావరణం ఉంది. నిరుద్యోగులు ఉద్యోగాలను అందుకుంటారు, ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు పొందడానికి అవకాశం ఉంది. మరి చతుర్థ లాభాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా షష్టమ భావంలో మిథున రాశిలోనే సంచరిస్తున్నాడు కనుక కుటుంబం కోసం భూములు కొనుగోలు చేయడం, లేకపోతే వాహనాలు కొనుగోలు చేయడం, తద్వారా అధికంగా సుఖాన్ని లాభాన్ని పొందగలుగుతారు. కోర్టు వివాదాలు సైతం పరిష్కరించుకోగలుగుతారు. పోటీ ప్రపంచంలో విజయాలు సాధించుకోగలుగుతారు. కొంతమంది శత్రువుల మీద మీరు విజయాన్ని పొందడం, లేకపోతే శత్రువులు మిత్రులుగా మారే వాతావరణం కనిపిస్తుంది. తృతీయ వ్యయాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా పంచమ భావంలోనే వృషభ రాశిలో సంచారం కొనసాగించడం వల్ల మీ ఆలోచనలు చాలా వరకు సహకారం పొందుతుంది, అనగా కార్యరూపం దాలుస్తుంది. సంతానం అభివృద్ధి పథంలో ముందుకు సాగుతుంది. జన సహకారం పుష్కలంగా లభిస్తుంది. విద్యార్థులకు సుఫలితాలు వస్తాయి. విద్యారంగంలో పనిచేసే వారికి మంచి అభివృద్ధిని, ఆదాయాన్ని అందుకోగలుగుతారు. సమాజంలో గుర్తింపు కూడా పొందడానికి అవకాశం ఉంది. పంచమ దశమాధిపతి అయినటువంటి శుక్రుడు తృతీయ భావంలో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల ఈ నెలంతా కూడా ఆత్మీయుల సహకారం బాగా ఉంటుంది. ఆత్మీయులతో కలయడం వల్ల మీరు సంతోషంగా కాలం గడుపుతారు. సంతానం విషయంలో మీరు సంతోషంగా ఉండగలుగుతారు. స్త్రీజన సహకారంతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. తృతీయ భావంలో మీనరాశిలో రాహు సంచారం వల్ల విదేశీ వ్యవహారాలు బాగా ఉంటుంది. జన సహకారం బాగా ఉంటుంది. ధైర్యంగా చేసే కార్యక్రమాలంతా కూడా విజయవంతంగా మీరు పూర్తి చేసుకోగలుగుతారు. మంచి లాభాలు పొందగలుగుతారు. 2025 మార్చి మాసానికి గాను మకర రాశి వారికి సూర్య భగవానుడు, కుజుడు, గురువు, శుక్రుడు, రాహువు ఈ 5 గ్రహాలు అధికంగా శుభ ఫలితాలని, లాభాలని, ఆదాయాన్ని, అవకాశాలని అందిస్తుంది. అలాగే ఈ మకర రాశి వారికి 3 గ్రహాలు ప్రతికూలంగా సంచరించే వాతావరణం ఉంది. ఇందులో ప్రధానంగా షష్టమ భాగ్యాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా తృతీయ భావంలో మీనరాశిలోనే సంచారం కొనసాగించడం వల్ల కొంతమంది వ్యాపారస్తుల యొక్క సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. వ్యాపారం అనుకున్నంతగా ముందుకు సాగదు. కొన్ని ఆటంకాల వల్ల అది వాయిదా పడే సూచన కనిపిస్తుంది. మీకు రావాల్సిన ఆదాయం కూడా కొన్ని సందర్భాల్లో చేతికి అందకుండా వాయిదా పడేటువంటి సూచన కనిపిస్తుంది.
పోటీ ప్రపంచంలో కొన్ని విషయాల్లో మీరు వెనకడుగు వేయాల్సిన వాతావరణం కూడా కనిపిస్తుంది. జన్మరాశ్యాధిపతి ద్వితీయాధిపతి అయిన శని భగవానుడు ద్వితీయంలో కుంభరాశిలో సంచరించడం వల్ల మకర రాశి వారికి ఏల్నాటి శని రెండు భాగాలు అయిపోయింది, చివర భాగంలో ఉన్నారు. ఈ రకంగా మీ మాటల వల్ల అపార్థాలు, పనివారి యొక్క సహకార లోపం వల్ల మీరు ఇబ్బందులు కొని తెచ్చుకున్న వారు అవుతారు. వ్యవసాయ రంగంలో కానీ కొన్ని కార్మిక సంఘాలలో పనిచేసే వారికి కొన్ని ఇబ్బందులు తప్పనిసరిగా ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక భాగ్యంలో కన్యారాశిలో కేతు సంచారం వల్ల తండ్రి గారి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. కొన్ని విషయాల నిరాశను కలిగిస్తాయి, కొన్ని కార్యక్రమాలకు ఆటంకాలు ఎదురవుతాయి. మరి 2025 మార్చి మాసానికి గాను మకర రాశి వారు తప్పనిసరిగా బుధునికి, శనికి, కేతువుకి పరిహారాలు నిర్వర్తించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. మరి పరిహారాల కార్యక్రమంలో భాగంగా భాగ్యకేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి, గణేశాష్టకం చదువుకోండి, గణపతి స్వామికి గరికమాలను సమర్పించండి. అలాగే ద్వితీయ శని దోషం నుంచి బయటపడడానికి శనేశ్వర స్వామిని సందర్శించి స్వామివారికి అక్కడ అందుబాటులో ఉండే అర్చనాది కానీ అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించి నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. ఇక తృతీయ బుధదోషం నుంచి బయటపడడానికి సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి అక్కడ అమ్మవారిని స్వామివారిని సందర్శించి తులసి ఆకులమాలను సమర్పించి అర్చనాది కార్యక్రమం నిర్వర్తించండి. శ్రీరామ రక్ష స్తోత్రాన్ని చదువుకోండి. ఈ రకంగా 2025 మార్చి మాసానికి గాను మకర రాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. మీరు పొందేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మరి 2025 మార్చి నెలలో ఈ మీనరాశి వారికి బుధుడు, గురువు, శుక్రుడు విశేషంగా సహకరిస్తూ విశేషంగా సుఫలితాలను అందించే వాతావరణం ఉంది. అలాగే రవి, కుజుడు, శని, రాహు, కేతువులు ప్రధానంగా మీకు వ్యతిరేకంగా సంచరిస్తూ వ్యతిరేక ఫలితాలను అందిస్తున్నాయి. షష్టాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ నెలంతా కూడా వ్యయములో కుంభరాశిలో సంచారం కొనసాగించడం, ఆ తర్వాత జన్మరాశిలోనికి మీనరాశిలోనికి రావడం వల్ల అధికారులతో అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది. అధికారుల వల్ల సమస్యలు ఎదుర్కొంటారు. రాజకీయ నాయకులకి కొన్ని కార్యక్రమాలు నిర్వర్తించి చెడ్డ పేరు తెచ్చుకునే వాతావరణం ఉంది. తండ్రి గారి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు వహించాల్సి ఉంటుంది. ఉద్యోగాలు రాకుండా నిరుద్యోగులు బాధపడే సూచన కనిపిస్తుంది. ఇదివరకు ఉద్యోగం చేస్తున్న వారికి కూడా అధికారుల వల్ల మనస్పర్ధలు వచ్చే వాతావరణం ఉంది. లేకపోతే ఉద్యోగంలో బదిలీలు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు చతుర్థ భావంలో మిథున రాశిలో సంచారం కొనసాగించడం వల్ల కుటుంబంలో అశాంతికి అవకాశం కనిపిస్తుంది. మీ మాటల వల్ల అపార్థాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. భూ సమస్యలు, వాహన సమస్యలు, అధిక ఖర్చులు ఇబ్బందికరంగా మారే సూచన కనిపిస్తుంది.
లాభాధిపతి వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు వ్యయములో అనగా కుంభరాశిలో సంచరించడం వల్ల ఈ నెలంతా కూడా ఏళ్నాటి శని ప్రారంభమైంది. ఈ మీనరాశి వారికి మొదటి భాగంలో ఉన్నారు. వ్యయంలో ఉన్నటువంటి శని దోషం వల్ల అధిక ఖర్చులు, అనారోగ్య సమస్యలు, శ్రమ, పనిభారము అధికమయ్యే సూచనలు కనిపిస్తుంది. ఇక జన్మరాశిలో అనగా మీనరాశిలో రాహు సంచారం ఎప్పటి నుంచో ఉంది. ఈ నెలలో కూడా మార్చి నెలలో రాహు అలాగే సంచరిస్తారు. తద్వారా దుబారా ఆలోచనలు, దుబారా ఖర్చులు, దుబారా మనుషులతో కలిసి తిరగడం వల్ల ఇబ్బందులు వచ్చే వాతావరణం ఉంది. అలాగే సప్తమ భావంలో కన్యారాశిలో కేతు సంచారం వల్ల జీవిత భాగస్వామితో కానీ వ్యాపార భాగస్వాముల విషయంలో కానీ నిరాశను ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. కొన్ని ఆశించిన ఫలితాలంతా కూడా పూర్తిగా నిరాశను కలిగడం, అనుకున్నంతగా ఫలితాలు రాని ఇబ్బందుల్ని ఈ కేతు సప్తమ భావంలో ఇస్తున్నాడని చెప్పవచ్చు. మరి 2025 మార్చి మాసానికి గాను ఈ మీనరాశి వారు తప్పనిసరిగా రవికి, కుజుడికి, శనికి, రాహుకేతువులకు పరిహారాలు నిర్వర్తించుకొని తద్వారా కూడా సుఫలితాలు పొందేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మీరు ఇందులో భాగంగా సప్తమ కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి, గణేశాష్టకం చదువుకోండి. ఇక జన్మరాహు దోషం నుంచి బయటపడడానికి దుర్గాదేవిని ఆరాధించి శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం కానీ శ్రీ సూక్తం కానీ చదువుకోండి. ఏమాత్రం అవకాశం ఉన్నా శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి రాహుకేతు పూజలు నిర్వర్తించి ఈ రాహుకేతు దోషం నుంచి బయటపడడానికి ప్రయత్నం చేయండి. వ్యయంలో ఉన్నటువంటి శని దోషం నుంచి బయటపడడానికి శనేశ్వరుని ఆలయానికి వెళ్ళి స్వామివారిని సందర్శించుకొని అక్కడ అందుబాటులో ఉండే శనేశ్వరునికి అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించండి. ప్రతి శనివారము నువ్వుల నూనెతో దీపం పెట్టండి శనేశ్వరునికి. ఇక చతుర్థ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని నిత్యం ఆరాధించండి. మంగళవారం రోజు అభిషేకం నిర్వర్తించి 1 కేజీ కందిపప్పు మీ కుటుంబంలో పనిచేసే పనివారికి, పేదవారికి దానం చేయండి. ఇక జన్మశని రిపీట్ జన్మరాశిలో ఉన్నటువంటి రవి దోషం నుంచి బయటపడడానికి ప్రతిరోజు సూర్యాష్టకం చదువుకోండి. సూర్య భగవాన్ని ఉదయం పూట సందర్శించి నమస్కరించుకోండి. గోధుమలు కానీ గోధుమ పిండి కానీ ఆదివారం రోజు పేదవారికి దానం చేయండి. 2025 మార్చి మాసంలో ఈ మీనరాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.